అరే రెడ్డి సామాజిక సేవ చేస్తున్నాడు, మన పేరు మన జాతి పేరు నిలబెట్టే వాళ్ళు అన్ని రకాలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ వేదిక మీద మనం సన్మానం చేయాలనే ఆలోచనకు వచ్చినాం. మీరు నిన్న మొన్న చూసి తీగుళ్ళ తీగుళ్ళ బాలరెడ్డి సార్ అని మెదక్ సిద్దిపేట జిల్లా మొత్తం కూడా ఇలా బాలరెడ్డి టీచర్ బాలరెడ్డి అంటే పేరు మారుమవుతుంది.
సిద్దిపేట సిద్దిపేట జిల్లా.
ఆయన రిటైర్డ్ అయినాక కూడా తన సొంత ఖర్చులతోటి ప్రభుత్వ పాఠశాలలో పాఠాలు చెప్తున్నందుకు ఎస్పీ గారు పోయి కలిసి వాళ్ళను ప్రశంసించడం జరిగింది. అంటే అటువంటి వ్యక్తి ఇలా మన జాతి ప్రతిష్టను పెంచింది కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మనం సన్మానించుకోవాలని మనం అనుకుంటున్నాం. అంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాంతం మారుమూల ప్రాంతంలోనైనా మన జాతి యొక్క పేరు కీర్తి ప్రతిష్టలను ఎవరైతే కాపాడుతారో, ఎవరైతే ముందు తీసుకెళ్తారో వాళ్ళందరినీ కూడా సన్మానించుకోవాలనే ఆలోచనకు మనం వచ్చినాం. ఇందులో ఏంటంటే మన అంద మనందరి పాత్ర ఏంటంటే ముందుగా మనం జిల్లా అధ్యక్షులు ఉన్నా కూడా ఇంకా పూర్తి స్థాయి విస్తరణ జరగలేదు. ఎవరెవరు జిల్లా అధ్యక్షులు ఉన్నారో దయచేసి మీరు అందరూ ఏంటంటే మండలాల వారిగా మీ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి కానీ ప్రతి వాట్సాప్ గ్రూప్లో అరవై డెబ్బై మంది వంద మంది కానీ దాటలేదు. ఈ కార్యక్రమం ఏంటంటే సీరియస్గా తీసుకుంటే మనం ఉత్తర భారతదేశం మొత్తం కూడా కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, ఒరిస్సా కానీ, మహారాష్ట్ర కానీ,
ఫ్లెక్స్
సౌత్ ఇండియా మొత్తం, దక్షిణ భారతదేశం మొత్తం కూడా, అంటే అటు మహారాష్ట్ర వారు కూడా మనం కోఆర్డినేషన్ చేయాలి. మనం మొన్న పోస్టర్ పెడితే మేము కూడా వస్తామన్నా, మేము కూడా చేస్తాం. ఇన్ని రాష్ట్రాలల్లో రెడ్డి జాగృతి బ్యానర్ తోటి పోస్టర్ ఆవిష్కరణలు జరుగుతాయి. అన్ని రాష్ట్రాల ప్రతినిధులను మన రాష్ట్రంలో ఎట్లయితే మనం కొన్ని సంఘాలు రెడ్ల కోసం ఎట్లయితే పనిచేస్తూ ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి రెడ్ల సంఘాల కోసం పనిచేస్తున్నటువంటి ఆ సంఘాల వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మన హైదరాబాద్లో సన్మానించుకోవాలని మనం ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది.